ఓం గం గణపతే నమః. ఐం సరస్వత్యై నమః. శివాయ గురువే నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. సిద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి, శ్రీలక్ష్మి, వరలక్ష్మి చ సుప్రసన్న మమ సర్వదాయ నమో నమః. శ్రీం శ్రీం హ్రీం మహాలక్ష్మీదేవి నమో నమః. శ్రీం హ్రీం శ్రీ మహాలక్ష్మీదేవి నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. జయ గురు దత్తాత్రేయాయ నమః. నా పేరు పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. ఈ రోజున మనమంతా కూడా శ్రావణ మాస విశేషాలంతా కూడా తెలుసుకోవడానికి ఈ యొక్క శ్రావణ మాసంలో వివిధ వ్రతాలంతా కూడా ఆచరించడం అఖండ పుణ్యప్రదాయంగా అఖండ దీర్ఘసుమంగళి యోగం కోసం ఈ యొక్క స్త్రీలంతా కూడా విశేషమైన వ్రతాలంతా కూడా చేస్తూ ఉంటారు. ప్రధానంగా ఈ యొక్క అఖండ సౌభాగ్యం కోసం ఎటువంటి వ్రతాలు ఆచరించాలి, అసలు మంగళగౌరి వ్రతం విధానం చేయడం వల్ల ఎటువంటి సౌభాగ్యం లభిస్తుంది ప్రధానంగా, మరియు శ్రావణ మాసంలో వరలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా చేసుకోవడం వల్ల ఎటువంటి ఫలితాలు లభిస్తూ ఉంటాయి, ఏ రకంగా వరలక్ష్మీదేవి విశేషమైన పూజ ఆచరించుకోవడం వల్ల వరలక్ష్మీదేవి అనుగ్రహంతో ఆకస్మిక ధనలాభం, అష్టైశ్వర్య యోగం, దీర్ఘసుమంగళి యోగం సిద్ధించడానికి, అఖండమైన సౌభాగ్యం లభించడానికి ఆస్కారం ఉంటుందని తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క వరలక్ష్మీదేవి పూజ అంతా కూడా ఆగస్టు నెలలో ప్రధానంగా చూసుకుంటే ఎనిమిదవ తారీఖు రోజున మరియు శ్రవణ నక్షత్రయుక్తంగా రావడం అంటే ప్రధానంగా చూసుకుంటే మహాలక్ష్మీదేవి ఆరాధన పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు భక్తులంతా కూడా. ప్రధానంగా చూసుకుంటే అఖండ సౌభాగ్యం కోసం ఈ యొక్క వరలక్ష్మీదేవి పూజా విధానంలో భాగంగా ఈ యొక్క చారుమతి ఇతిహాస కథను అంతా కూడా విశేషంగా వినడం కానీ, చారుమతి అనే స్త్రీ అంతా కూడా ఒక స్వప్నంలో అంతా కూడా వరలక్ష్మీదేవి సాక్షాత్కరించింది. ఆ సాక్షాత్కారంలో అంతా కూడా వరలక్ష్మీదేవి అంతా కూడా ఈ యొక్క వరలక్ష్మి వ్రత విధానం అంతా కూడా ఉపదేశం చేయడం జరిగింది, కల్లో అంతా కూడా జరిగిందని చెప్పేసి అని ఇతిహాసంగా చెప్పుకోవడం, కథా విశేషాలంతా కూడా చెప్పుకోవడం. ప్రధానంగా ఎవరైతే కనుక శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజున ఈ వ్రతాన్ని ఆరంభించుకుంటారో అఖండ దీర్ఘసుమంగళ యోగము, అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుందని చెప్పేసి స్వర్ప ఈ యొక్క చారుమతి స్వప్న వృత్తాంతంలో అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ వృత్తాంత కథ అంతా కూడా వినడం వల్ల ప్రధానంగా ఎవరైతే శ్రావణ మాసంలో వరలక్ష్మీదేవిని ఆరాధన చేసుకుంటూ ఉంటారో అఖండ అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, ప్రధానంగా వృత్తిలో, వ్యాపారంలో, ఉద్యోగంలో కానీ స్థిరత్వం లభించడానికి, అష్టలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి వరలక్ష్మీదేవి అంటే ప్రధానంగా చూసుకుంటే ధనప్రదాయక దేవతే కాకుండా దీర్ఘ సుమంగళ యోగం ఇచ్చే దేవతగా, అఖండ సౌభాగ్యాన్ని ఇచ్చే దేవతగా, సౌభాగ్యం అంటే రాజయోగము, ధనయోగము, అష్టైశ్వర్య యోగము, సౌభాగ్యము, దీర్ఘ సుమంగళ యోగం ఇచ్చే దేవతగా ప్రధానంగా ధైర్యలక్ష్మి, ధనలక్ష్మి, ఆదిలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, గజలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి అని అష్టలక్ష్మి రూపంగా, మహాశక్తి స్వరూపంగా, అంటే ఈ యొక్క అష్టలక్ష్మి స్వరూపానికి మారుగా ప్రధానంగా మహాశక్తి స్వరూపంగా వరమహాలక్ష్మి, వరలక్ష్మీదేవిగా అంతా కూడా పూజ చేసుకోవడం. పద్మిని పద్మస్థాయ పద్మనాభ ప్రియాయనం ఈ యొక్క విష్ణుపత్ని నమస్తుభ్యం నారాయణ ప్రియాయ నమో నమః అనే నామంతో ప్రధానంగా ఈ యొక్క మహాలక్ష్మీదేవిని అంతా కూడా ఆరాధన చేసుకోవడం అఖండ పుణ్యప్రదాయంగా ఉంటుంది.
ప్రధానంగా చూసుకుంటే శ్రీం అనే బీజంతో ఆరాధన చేసుకుంటూ ఉంటారు. ఎవరైనా కానీ మంత్రోపాసన చేసుకునే వాళ్ళు శ్రీం మహాలక్ష్మీ దేవ్యే నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల శ్రీం మహాలక్ష్మీ దేవ్యే నమః అనే నామాన్ని ప్రతినిత్యం కూడా ఎవరైతే జపాన్ని ఆచరించుకుంటూ ఉంటారో, నామస్మరణ చేసుకుంటూ ఉంటారో, బీజాక్షర మంత్రంతో ఈ యొక్క నామాన్ని జపం చేసుకోవడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, అఖండ రాజయోగం సిద్ధించడానికి, విశేషంగా ఈ యొక్క రోజున అమ్మవారికి ప్రీతికరంగా తామర పూలతో కానీ మరియు మల్లెపూలతో కానీ తులసి దళాలతో కానీ మారేడు దళాలతో కానీ అర్చన చేసే విధంగా ఉంటుంది. ప్రధానంగా వివిధ రకాల నైవేద్యాలు పెట్టడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది. పరమాన్నం కానీ దధ్యాన్నం కానీ ఆవు పాలతో చేసిన క్షీరాన్నాన్ని అయినా కానీ ప్రధానంగా పెట్టడం వల్ల, అమ్మవారికి నివేదన చేయడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, అఖండ దీర్ఘసుమంగళ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ వ్రత విధానంలో అంతా కూడా చారుమతి వ్రత విధానం అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క స్వప్న స్వప్న వృత్తాంతంలో అంతా కూడా ఈ యొక్క మహాలక్ష్మీదేవి వరలక్ష్మీదేవిగా అంతా కూడా ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ యొక్క శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రోజున ఈ యొక్క వ్రతాన్ని ఆచరించాలని చెప్పేసి నేను ఉపదేశం చేయడం, మరియు ఈ స్వప్నాన్ని అంతా కూడా తెలుసుకున్న తర్వాత పొద్దున్నే లేచి చూస్తే అక్కడంతా కూడా రత్నాలు, నాణ్యాలు అన్నీ కూడా ఉండడం, ధనమంతా కూడా ఉండడం, అక్కడంతా కూడా బంగారు నాణాలు అంతా కూడా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతా కూడా చూసుకుంటే ఆ మహాలక్ష్మీదేవియే వరలక్ష్మి రూపంగా నాకంతా కూడా ఉపదేశం చేసిందని చెప్పేసి భావనతోటి వాళ్ళ అత్తగారికి మామగారికి తన భర్తకంతా కూడా చెప్పడం తర్వాత వాళ్ళంతా కూడా బాగా ఆనందపడి విశేషంగా పూర్వజన్మ సుకృతం వల్ల మనకంతా కూడా అమ్మవారి అనుగ్రహం లభించింది, నువ్వంతా భాగ్యశాలివి, మగ మాకంతా కూడా అదృష్టవంతులం మనమంతా కూడా అని చెప్పేసి ఆ గ్రామంలో ఉండే ముత్తైదులంతా కూడా ఆహ్వా ఆహ్వానం పంపించి అందరూ కూడా శ్రావణమాసం పౌర్ణమి వేళల్లో ముందుగా వచ్చే శుక్రవారం రోజున ఈ వ్రతాన్ని ఆచరించుకోవాలని చెప్పేసి చెప్పుకోవడం, చాటింపు చేయడం, అందరూ కూడా వచ్చి వేచి ఉన్నారు. వేచి ఉన్న తర్వాత ఈ వ్రతాన్ని ఆచరించిన తర్వాత వ్రతంతా కూడా కథ విశేషాలు, ఈ యొక్క మహానివేదన అంతా చేసి అమ్మవారికి అష్టోత్తర నామాలతోటి కుంకుమార్చన విధానంగా శ్రీసూక్త విధానంగా అంతా కూడా ఆచరించిన తర్వాత సహస్రనామాలతో పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి అంతా కూడా పూజ నవమ విధానం అంతా కూడా ఆచరించిన తర్వాత ఈ యొక్క వేద బ్రాహ్మణోత్తుని ఆశీర్వాదం తీసుకున్న తర్వాత దక్షిణ సహితంగా వేద బ్రాహ్మణోత్తుని ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఈ యొక్క కథ విశేషంలో అంతా కూడా ఈ యొక్క అక్కడ రత్నాభరణాలతో కూడిన బంగారు రథాలంతా కూడా వేచి ఉన్నాయట. చారుమతి ఇంటి బయట అంతా కూడా వాళ్ళ అక్కడంతా కూడా అఖండ పుణ్యప్రదాయంగా ఉండిందట. ఈ యొక్క ఆ ప్రాకారాలు వాళ్ళ గ్రామ ప్రాకారం కానీ రాజ్య ప్రాకారం అంతా కూడా బంగారు తాపడంతో మెరుస్తూ ఉన్నాయట. ఇటువంటి విశేషాలంతా కూడా వ్రత ప్రభావం వల్ల జరిగింది. వాళ్ళకంతా కూడా ముత్తైదువులకంతా కూడా చేతికి బంగారు గాజులు, ఈ యొక్క కడియాలు అంతా కూడా గజ్జలు అంతా కూడా వచ్చాయి, బంగారంగా అంతా కూడా వచ్చాయి, ఆభరణాలంతా కూడా వచ్చాయి అని చెప్పేసి అని. తర్వాత మహాలక్ష్మీదేవి యొక్క ఆ ఇతిహాసం అంతా కూడా చెప్పుకోవడం, ప్రధానంగా మహాలక్ష్మీదేవి యొక్క తత్వాన్ని తెలుసుకోవడం. ప్రధానంగా మహాలక్ష్మీదేవి ధనప్రదాయం దేవతే కాకుండా అఖండమైన దీర్ఘ సుమంగళి యోగాన్ని ఇచ్చే దేవత. ప్రధానంగా మహాలక్ష్మి స్వరూపం అనేది విజయాన్ని ప్రతిపాదించే దేవత. ప్రతి విషయంలో కూడా విజయం కావాలి అని చెప్పేసి విజయలక్ష్మి ఆరాధన చేసుకోవాలి. ధైర్యంగా ఉండాలి అని చెప్పేసి ధైర్యలక్ష్మి ఆరాధన చేసుకోవడం. ప్రతి విషయంలో కూడా కష్టాల నుంచి బయటపడాలి అని చెప్పేసి అంటే కనుక ఆదిలక్ష్మి ఆరాధన చేసుకోవడం. ప్రధానంగా ఈ యొక్క అప్పుల బాధల నుంచి బయటపడాలి అని చెప్పేసి అంటే ధనలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల అత్యంత లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ప్రధానంగా అష్టలక్ష్మి స్వరూపంగా వరలక్ష్మీదేవిని అంతా కూడా తామర పూలతోటి, మల్లెపూలతోటి, తులసి దళాలతోటి విశేషంగా ఆరాధన చేసుకోవడం, వివిధ ద్రవ్యాలతోటి కుంకుమార్చన అంతా కూడా చేసుకోవడం. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క స్త్రీ సూక్త విధానంగా వేద బ్రాహ్మణ సహాయార్థంగా అంతా కూడా చూసుకొని ఈ యొక్క వేదోక్త విధానంగా అంతా కూడా వ్రతాన్ని ఆచరించుకోవడం వల్ల అఖండమైన దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఆ రోజున మీ యొక్క భర్త ఆశీర్వాదం తీసుకోవడం వల్ల మీకంతా కూడా అఖండమైన దీర్ఘ సుమంగళి యోగం, మీకంతా కూడా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కావున విశేషంగా వ్రత విశాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మహాలక్ష్మీదేవి ఆరాధన సర్వశ్రేష్టమైన ఆరాధనగా చెప్పడం జరుగుతుంది. ఎవరైనా కానీ ప్రతినిత్యం కూడా మీకు దగ్గరలో ఉండే ఈ యొక్క అమ్మవారి దేవాలయంలో వెళ్ళి ఆ రోజున శుక్రవారం రోజున అవకాశం ఉంటే కనుక గాజులు, చీర లేదు జాకెట్ కానీ అమ్మవారికి తాంబూలంలాగా పెట్టేసి అమ్మవారికి అంతా కూడా ఆశీర్వాదం తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. తద్వారా మీకు అంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క శ్రావణ మాసంలో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క జూలై నెల ఇరవై ఇరవై తొమ్మిదో తారీఖు ప్రధానంగా చూసుకుంటే మంగళగౌరి దేవి వ్రత విధానం అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు. ఎవరైతే మంగళగౌరి దేవి మంగళవారం రోజున మంగళగౌరి దేవి ఆరాధన చేసుకుంటూ ఉంటారు. మంగళగౌరి దేవి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండమైన దీర్ఘసుమంగళ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శీఘ్ర కళ్యాణం కానీ కన్యలకంతా కూడా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ మంత్రంతో ప్రతినిత్యం కూడా మంగళగౌరి దేవి ఆరాధన చేసుకోవాలి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే అని నామంతో ప్రతినంగా చేసుకోవడం వల్ల అనంత పుణ్యప్రదాయంగా ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ గౌరీదేవి ఆరాధన చేసుకోవడం వల్ల శ్రీం హ్రీం మంగళగౌరీ దేవ్యే నమః నామంతో ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేసుకోవడం, కుంకుమార్చన విధానం మంగళగౌరి అష్టోత్తర నామాలతోటి పసుపు రంగు పూలతోటి కానీ ఎరుపు రంగు పూలతోటి కానీ తామర పూలతో కానీ విశేషంగా పూజ చేసుకోవడం వల్ల ముత్తైదులంతా కూడా మహాలక్ష్మి స్వరూపంగా మంగళగౌరి దేవి స్వరూపంగా అంతా కూడా భావించి వాళ్ళకి ఈ ఒక వాయినాలు ఇచ్చుకోవడం వల్ల పువ్వు తాంబూలం, పండు తాంబూలం కానీ ప్రధానంగా తాంబూలాలు ఇచ్చుకోవడం వల్ల శనగలంతా కూడా తాంబూలం ఇస్తూ ఉంటారు. విశేషంగా తాంబూలం ఇవ్వడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. దీర్ఘ సుమంగళి యోగం ఉంటుంది. కథా విశేషాలంతా కూడా విని ఆ అక్ష ఆ అక్షితలంతా కూడా ఆశీర్వాదంలాగా తీసుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది. అఖండమైన దీర్ఘ సుమంగళ యోగం, సౌభాగ్యం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఇవన్నీ కూడా సౌభాగ్య వ్రతాలు అని చెప్పేసి అంటారు. ఎవరైనా కన్యలు కూడా, చిన్నపిల్లలు కూడా, పెళ్లి కాని కన్యలు కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. మంగళగౌరి దేవి ఆరాధన చేసుకోవడం వల్ల వాళ్ళకి కళ్యాణ సమయానికి అంతా కూడా అఖండ దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. జాతకరీత్యా అంగారక గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది. సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ యొక్క శ్రావణ మాస ఇతిహాస కథ విశేషాలంతా కూడా వరలక్ష్మి వ్రత విధానం ఏ రకంగా ఆచరించాలి, అష్టైశ్వర్య యోగం కోసం మీరంతా కూడా ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి, విజయప్రాప్తి కలగడానికి మహాలక్ష్మీదేవి ఆరాధన, మంగళగౌరి దేవి ఆరాధన విశేషంగా చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఈ యొక్క జూలై నెలలో విశేషంగా చూసుకుంటే మీరంతా కూడా జూలై నెలలో అంతా కూడా నాగేంద్ర స్వామికి ప్రీతికరంగా నాగుల చవితి రోజునంతా కూడా విశేషంగా సర్పాలకంతా కూడా పాలాభిషేకం చేయడం అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఈ యొక్క నాగుల చవితి రోజున విశేషంగా అంతా కూడా జూలై నెలలో వచ్చే నాగుల చవితి రోజున విశేషంగా మీరంతా కూడా ఈ యొక్క చిమ్మిలిని నైవేద్యం పెట్టాలి. నువ్వులు బెల్లం కలిపిన చిమ్మిలినంతా కూడా రావి చెట్టు దగ్గర ఉన్న సర్పరూపంలో ఉండే నాగేంద్ర స్వామికి, మానసదైవి స్వరూపంగా ఉండే నాగేంద్ర స్వామికి అంతా కూడా ఆవు పాలతో అభిషేకం చేసి అక్కడ చిమ్మిలిని నివేదన చేసి మీరంతా కూడా ఆ నివేదన చేసిన ప్రసాదం అంతా కూడా మీ ఇంట్లో వాళ్ళంతా కూడా తినడం వల్ల, ఆ ప్రసాదాన్ని స్వీకరించడం వల్ల మీకు సంతానం లేని వాళ్ళకి సంతానం ప్రాప్తి కలుగుతుంది, అఖండమైన ఆరోగ్యం లభిస్తుంది, అష్టైశ్వర్య యోగం కలుగుతుంది, సర్పదోష నివారణ కలుగుతుంది. తద్వారా శీఘ్ర కళ్యాణ యోగము, సంతాన యోగం సిద్ధించడానికి, అఖండమైన సౌభాగ్యం లభించడానికి నాగేంద్ర స్వామి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కావున విశేషమైన పుణ్య ఫలితం కోసం ఈ పూజా విధానం చెప్తున్నాం. వరలక్ష్మీదేవి ఆరాధనలో కూడా ప్రధానంగా వరల వరలక్ష్మీదేవి ఆరాధన కూడా ఈ రకంగా చెయ్యాలి. తామర పూలతో, మల్లెపూలతోటి, యొక్క తులసి దళాలతోటి మరియు మారేడు దళాలు, బిల్వ దళాలతో కూడా అర్చన చేయడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, అష్టైశ్వర్య యోగం కలుగుతుంది. ఈ యొక్క ముత్తైదులకంతా కూడా ఆశీర్వాదం తీసుకోవడం వల్ల, తాంబూలము వాయినం అంతా కూడా ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవడం వల్ల అఖండమైన సౌభాగ్యము, ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా శనివారం రోజున కూడా పౌర్ణమి శ్రవణ నక్షత్రయుక్తంగా శనివారం అంతా కూడా రావడం వెంకటేశ్వర స్వామికి అంతా కూడా ప్రీతికరంగా ఉంటుంది. వెంకటేశ్వర స్వామి వారి యొక్క నక్షత్రంలో అంతా కూడా శనివారం రావడం విశేషంగా ఉంటుంది. కావున ఇక్కడ వర వరలక్ష్మీదేవి ఆరాధన శుక్రవారం చేసుకోవడం మరియు శనివారం రోజున ఈ యొక్క పిండి దీపారాధన ఆచారం ఉంటే కనుక పిండి దీపారాధన, వెంకటేశ్వర స్వామి దీపారాధన అంతా కూడా చేసుకోవడం కానీ, లేదు అఖండ దీపారాధన శనివారం రోజున ఈ యొక్క గోవిందనామాలతోటి విష్ణు సహస్రనామాలతోటి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది. వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కూడా శీఘ్రంగా లభించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రవణ నక్షత్రం రోజున విశేషంగా విష్ణు సహస్రనామ పారాయణం అంతా కూడా ముత్తైదులు ఆచరించుకోవడం వల్ల, లక్ష్మీదేవి సహస్రనామాన్ని ఆచరించుకోవడం వల్ల అఖండ సౌభాగ్యము, అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సకల దారిద్ర్య దుఃఖ నివారణి అయిన ఈ యొక్క వరలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీకు సకల కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది, సకల ఐశ్వర్యం సిద్ధిస్తుంది, అఖండమైన సౌభాగ్యం లభిస్తుంది, ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ విశేషాలంతా కూడా అందరూ పాటించండి. మహాలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల, వరలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీకంతా కూడా వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది, సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. జయ గురు దత్తాత్రేయ. శ్రీమాత్రే నమః. శ్రీం మహాలక్ష్మీదేవ్యే నమో నమః.